అందరికీ నమస్కారం అండి. ముగిసిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమావేశం సంచలన నిర్ణయాలు, మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, అలాగే ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాల్లోంచి ఐదు వందల కోట్ల బిల్లుల జమకు సంబంధించి, అలాగే మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల మొత్తానికి సంబంధించి కూడా ప్రభుత్వం దగ్గర అప్డేట్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారు అందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా రాష్ట్రంలో బదిలీల ప్రక్రియ ప్రభుత్వ ఉద్యోగులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు జేఏసీ చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. సో నిన్న జాయింట్ జేఏసీ స్టీరింగ్ కమిటీ సమావేశం జరిగిందండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ నేతలు తమ స్వీయ అస్తిత్వం కోసం ఉద్యోగుల బదిలీల్లో జోక్యం చేసుకుంటున్నారని ఆరోపించారు. బదిలీల కోసం అధికారుల వద్దకు వెళ్తున్న ఉద్యోగులను ఎమ్మెల్యేల లెటర్లు ఉన్నాయని అడిగే పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి చట్టబద్ధమైన వేదిక లేకపోవడం శోచనీయమని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగాన్ని సవరించి పార్లమెంట్లో చట్టం చేసి ఏర్పాటు చేసిన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కొనసాగుతుండగా గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. సో ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉన్న వివిధ రకాల ఆర్థిక బకాయిల చెల్లింపునకు ఒక ప్రణాళికను ప్రకటించాలని తీర్మానించడం జరిగింది. అలాగే మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని, పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్ బకాయిలను గత ప్రభుత్వంలో ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాల నుంచి అక్రమంగా తీసుకున్న ఐదు వందల కోట్లపై విచారణ నివేదికను బహిర్గతం చేయాలని, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని తీర్మానించారు. ఇక లోపభూయిష్టంగా ఉన్న విధానాన్ని రద్దు చేసి పారదర్శకమైన ఏకరీతి నిర్దిష్టమైన బదిలీ విధానాన్ని రూపొందించాలని తీర్మానించారు. సో ప్రధాన ఉద్యోగ సంఘానికి ప్రతి ఉద్యోగి నేరుగా ఓటు వేసి ఎన్నుకునేలా ప్రభుత్వం ఒక ఎన్నిక విధానాన్ని చట్ట నిబంధనల ప్రకారంగా తీసుకురావాలని తీర్మానించడం జరిగింది. ఈ సమావేశంలో జేఏసీ కో చైర్మన్ హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి బాజీ పఠాన్ తదితరులు పాల్గొన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు, జీపీఎఫ్ ఖాతాల నుంచి అక్రమంగా తీసుకున్న ఐదు వందల కోట్ల విచారణ నివేదిక, మధ్యంతర భృతి, కొత్త పీఆర్సీ, సో ఇవన్నీ కూడా వెంటనే ఉద్యోగులకి క్లియర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.